ఆధునిక సాహిత్య రంగం అభివృద్ధి సాధించేలా అమరావతి సాహితీ మిత్రులు గుంటూరు ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు జరగడం అభినందనీయమని తెలుగు కావ్య మధురం వ్యవస్థాపకులు పూసపాటి కృష్ణ సూర్యకుమార్ వ్యాఖ్యానించారు. గుంటూరు బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ కార్యాలయంలో ఆదివారం అమరావతి సాహితీ మిత్రుల గుంటూరు ఆధ్వర్యంలో కవి సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా పూసపాటి కృష్ణ సూర్యకుమార్ మాట్లాడుతూ అమరావతి సాహితీ మిత్రులు గుంటూరు వ్యవస్థాపకులు రావి రంగారావు ఆధ్వర్యంలో మినీ కవితల పోటీలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. యువ కవులను ప్రోత్సహించడం, కవితా భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఆధునిక కాలంలో పద్య కవితకు ప్రాచుర్యం కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యమన్నారు.
ఎట్లా వనజ భవుండు నిన్నొసట రాసిన సొమ్ము ఘనంలో కొంచెము విను, మరుభూమికేగిన లభించును, మేరువు చేరబోయిన ధనం అధికంబురాదు. అవని కడు ధైర్యము మాను ధనాఢ్యులందున. మనం ఆ డబ్బున్న వాళ్ళని చూసి జాలి పడాల్సిన పని కానీ, దిగులు పడాల్సిన పని కానీ, మనం ఆలోచించాల్సిన పని కానీ లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే అవని నూతన తుల్యముగా వారి గ్రహించు ఘటం, నీకు ఎంత శక్తో, నీకు ఎంత కావాలో అంతే నీకు ప్రాప్తం.
ఈ అమరావతి సాహితీ మిత్రులు సాంస్కృతిక సమాఖ్య దగ్గర దగ్గరగా ఒక ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది. దీనికి అధ్యక్షులు శ్రీ రావి రంగారావు గారు. ఆయన ప్రఖ్యాత కవి, తర్వాత పోతే ఆయన చాలా మినీ కవితల్లో ఆయన నిష్ణాతుడు. ఆయన యొక్క స్ఫూర్తితోటి ప్రస్తుతం మినీ కవితలు చాలా పరంపరలు చాలామంది సాగిస్తున్నారు. చక్కనైన మినీ కవితలు చాలామంది సాహిత్యంలో చేస్తున్నారన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద కవితలకి రోజులు పోయినాయి, మినీ కవితలకి ఆయన ఆద్యుడు. ఆయన మినీ కవితలు ఎలా రాయాలి, రాసినవి ఎలా స్పందించాలి. ప్రస్తుతం ఏంటంటే స్పందన కావాలి మనకు, పాఠకుల స్పందన కావాలి. పాఠకుల హృదయాలు చొచ్చుకుపోవాలంటే మినీ కవితల్ని ఏ విధంగా లోపల చేర్చాలి, అదొక ఇంజక్షన్ లాంటిది అనమాట. అందువల్ల ఆయన మినీ కవితల్లో నేర్పుతూ ఏ విధంగా రాయాలని చెప్పి చాలా చక్కగా ఆయన ఇస్తున్నారు. చాలా చక్కని ప్రేరేపణతో ఈ అమరావతి సాహితీ మిత్రులు అనేది సాహిత్య సంస్థ స్థాపించారు. చాలా చక్కగా ప్ర ప్రతి మూడవ ఆదివారం నాడు ఈ ప్రోగ్రాం నడుస్తున్నాయి, మంచి ప్రోగ్రాం నడుస్తున్నాయి. అందరూ సాహితీ మిత్రులు గుంటూరు పరిసర ప్రాంతంలో కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ ఉభయ రాష్ట్రాల నుంచి కూడా సాహితీ మిత్రులు ప్రతి మూడవ ఆదివారం నాడు వచ్చేసి ఈ యొక్క సాహితీ కార్యక్రమం బ్రహ్మాండంగా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు.
ఏం చర్చించుకుంటారండి? ఈరోజు ఈరోజు ఎవరు పాల్గొ
ఈరోజు వచ్చేటప్పటికి మన సాహితీ కార్యక్రమంలో మనకు చంద్రయ్య మాస్టర్ గారు వచ్చేటప్పటికేమో మామూలుగా వచ్చేటప్పటికి సుభాషితాలు, తర్వాత పూసపాటి కృష్ణకుమార్ నేను నా యొక్క ఈ మాస కవిగా నాది, తర్వాత వచ్చేటప్పటికేమో మన మణి రజా హుస్సేన్ గారి మణిపూస అనే పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. ఇవి ఈ రోజు కార్యక్రమం. మిగతాది గుంటూరు మీద నిక్కచ్చి కవితలు ఏర్పాటు జరుగుతుంది. అది వాళ్ళ గారు నిక్కచ్చి కవితల మీద ఒక్కొక్కళ్ళకి మంచి కవితలకి శ్రీ శాంతాటుల గారి ప్రిన్సిపాల్ అయిన శాంతశ్రీ గారు వారు ఒక్కొక్క ఐదు వందల రూపాయల చొప్పున బహుమతికి ఇస్తున్నారు. నిక్కచ్చి కవితలను కూడా చూసి దాంట్లో ఫిల్టర్ వేసి దాని ప్రకారం చక్కని మంచి కవితలకి ఇస్తారన్నమాట.